అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము అత్యంత పవిత్రమైన క్షేత్రం ధర్మస్థల మంజునాథ స్వామి గుడి గురించి తెలుసుకుందాం. ఇది భక్తుల విశ్వాసానికి ప్రతీకారంగా నిలిచిన హిందూ జైన సంప్రదాయాల ధర్మస్థల మంజునాథ స్వామి గుడి. ఈ దేవాలయము నదీ తీరంలో సుందరమైన పచ్చని కొండల మధ్య ఉంది. ధర్మస్థల అంటే ధర్మమున్న స్థలం, న్యాయం, సత్యం, కరుణ, దానం నిండిన పవిత్ర స్థలం అని అర్థం. ఇక్కడ మంజునాథ స్వామి ప్రధాన దేవతగా ఇక్కడ పూజిస్తారు. ఇక్కడున్న ఈ ధర్మస్థల గుడి అయితే 800 సంవత్సరాలైంది ఈ గుడిని నిర్మించిండేది. ఇక్కడ స్వామి శివుడే స్వయంగా ఆయననే ఆయన మంజునాథుడు అని పేరు కూడా పెట్టి ఆయన పిలిచింది. ఇది చరిత్రలోనే ఉంది. ఇక్కడ దేవుడి భక్తులు ఎందుకు ఇక్కడ వస్తూనే ఉంటారు అనేది చాలా మందికి అయితే ఇక్కడ ఆ డౌట్ అయితే ఉందే ఉంది అందరికీను. ఇక్కడున్న మంజునాథ స్వామి అయితే మనసులో కోరుకున్నది వినేవాడు, సంకల్పదాత అని కూడా అంటారు. మన సమస్యలను పరిష్కరించేవాడు అని కూడా చాలా మంది అయితే నమ్ముతారు. కర్మ మార్గాన్ని సరిచేసే కరుణామూర్తి అని కూడా చాలా మంది కూడా అంటారు. అది నిజమే. గుడిలో ఏమంటే అందరినీ సమానంగా గౌరవిస్తారు. జాతి మత భేదాలు ఈ గుడిలో అయితే లేదు. ఇక్కడ ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో జరిగే లక్ష దీపోత్సవము లేదా రథోత్సవము ఎంతో ఇక్కడ గ్రాండ్ గా అయితే జరుపుతారు. అప్పుడు లక్షల లక్షల్లో మంది అయితే ఇక్కడ భక్తులు వస్తూనే ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ నవంబర్ లో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసంలో రథోత్సవము చాలా అద్భుతంగా జరుగుతుంది. చూసేవాళ్ళు వీలైనంత తొందరగా పోయి ఒకసారి చూసి రండి. ఇక్కడ భక్తులు దేవుడి దగ్గర కోరికలు అయితే కోరుకున్నప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ అయినాక వాళ్ళు తులాభారం అయితే వేస్తారు. తులాభారం వేసేటప్పుడు డబ్బులు మాత్రమే కాదు, ఇక్కడ ధర్మానికి బియ్యము, గోధుమలు ఇలాంటివి ఇక్కడ తీసుకొని ఇక్కడ తులాభారం అయితే వేసుకోవచ్చు. ఈ మంజునాథ స్వామి ఆలయానికైతే వచ్చి భక్తితో మీరు మనసులో కోరుకోండి. మంజునాథ స్వామి తప్పకుండా కరుణిస్తాడు. జీవితమే మీకు మారిపోతుంది. ఇక్కడ జైన్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు భోజ అంటే రాజారాణి ధర్మైతే నిర్మించే వాళ్ళు. అప్పుడు ఈ గుడిని నిర్మించిండేది 800 క్రితం వెనక. ఇక్కడ నిత్యము అన్నదానం అయితే ఉంటుంది. ఇక్కడ అన్నదానం కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ నడుపుతూనే ఉంటారు. ఎంత మంది వచ్చినా అన్నదానం అయితే ఇక్కడ పెడుతూనే ఉంటారు. కడుపు నుంచి మనము ప్రసాదం అయితే ఇక్కడ స్వీకరించవచ్చు. ఈ గుడి నిర్మించిండేది ఒక చరిత్రనే అనుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు 800 క్రితం వెనకాల రాజారాణి ఇక్కడ ఉండేవాళ్ళు. ఆ రాజారాణి ఇద్దరికి కలలో అయితే మీరు మా కోసము ఇక్కడ ధర్మస్థలాన్ని నిర్మించాలి అని వాళ్ళు ఆజ్ఞ అయితే ఇస్తారు. వాళ్ళు ఆజ్ఞ ఇచ్చేవాళ్ళు ఎవరంటే చతుర్ముఖ బ్రహ్మ, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, పరమేశ్వరు ఇలాంటి వాళ్ళు దేవుళ్ళైతే వచ్చి వాళ్ళకి ఆజ్ఞ అయితే ఇస్తాడు. దేవతల ఆజ్ఞ అయితే తీసుకొని భోజరాజు సమీపంలో ఉన్న అడవిలో అయితే పోయి పూజలు అయితే ప్రారంభిస్తారు. అక్కడ శివలింగము మరియు చంద్రశేఖర మూర్తి ప్రతిమ స్వయంగా ప్రత్యక్షమయ్యాయి. ఆ శివలింగమే ఈనాటి మంజునాథ స్వామి ఇక్కడ ఉండేది. అప్పుడు మరుసటి రోజే రాజారాణి ఇద్దరును ఈ గుడిని కట్టేదానికి అప్పుడు స్టార్ట్ చేస్తారు. అప్పుడు స్టార్ట్ చేసిండేదే ఇప్పటికీ 800 క్రితం పైన అయిపోయింది ఈ గుడి నిర్మించిండేది. ఇక్కడ ఉన్న మంజునాథ స్వామి చాలా పవర్ఫుల్ అయిన దేవుడైతే ఇక్కడ ఉండేది. మనకి ఏమే కష్టాలున్నా మనం భక్తితో ఈ గుడికి వచ్చి దేవుడి దగ్గర మనము కోరుకుంటే మనకి మొత్తము ఆ కష్టాలన్నీ మారిపోయి మన జీవితం కూడా మొత్తము చేంజ్ అయిపోతుంది అనేది ప్రతి ఒక్కరి నమ్మకము. అందువల్ల ధర్మస్థల అంటే చాలా శ్రేష్టగా శ్రద్ధగా వచ్చి ఇక్కడ పూజలు అయితే చేసుకొని వాళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరతారు. కానీ ఇన్సైడ్ లో అయితే నాకు వీడియోస్ ఫోన్స్ అయితే అలౌడ్ లేదు. అందువల్ల మీకు ఇన్సైడ్ అయితే నేను ఏమి చూపించలేకపోయాను. ఫోటో అయితే అప్డేట్ చేస్తాను, ఫోటో అయితే మీరు చూసుకోవచ్చు. మంజునాథ స్వామి 800 క్రితము ఎలా ఉండింది అని స్వయంగా ప్రత్యక్షమైండేది మంజునాథ స్వామి శివలింగము ఇక్కడున్న నిజమైన దేవుడైతే. ఇక్కడున్న మంజునాథ స్వామి గుడి ఈ ప్రశ్నలకి చాలా మందికి అయితే సందేహం అయితే ఉంది. ధర్మస్థల ఆలయాన్ని ఆనాటి జైన కుటుంబాలే ఇది నిర్వహించే వాళ్ళు అని కూడా అందరికీ తెలుసు. ఇదే ధర్మస్థల ఎంట్రన్స్ అన్నమాట. మీకు చూపిస్తా ఉన్నాను. ధర్మస్థల ఎంట్రన్స్ ఆపోజిట్ లో అయితే మీకు ఇలాంటి ప్లేస్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడే మనకి తులాభారం చేసుకోవాలన్నా కూడాను ఇక్కడ మనము టోకెన్ అనేది తీసుకోవాల్సి పడుతుంది. అంటే మనము ఎందులో తులాభారం చేపిస్తా ఉన్నాము, బెల్లము, బియ్యము ఇలాంటివి ఏమన్నా ఉంటాయి కదా, కొబ్బరికాయలు. ఈ గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ చుట్టుపక్కన ఇంకా కొన్ని గుడిలు అయితే ఉంది. ఇక్కడ బాహుబలి గోమటేశ్వర కూడా గుడి ఉంది, అది కూడా మీరు పక్కనే ఉంటుంది, చూసుకోవచ్చు. 5 మినిట్స్ వాకబుల్ లా ఉంటుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ 40 కిలోమీటర్ల దూరంలో అయితే మీకు సౌత్ అడక గణేశ గుడి కూడా ఉంది, అది కూడా మీరు చూసుకురావచ్చు. దగ్గరలోనే ఇక్కడ నేత్రావతి నది కూడా ఉంది, అక్కడైతే వెళ్ళి స్నానం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రూమ్స్ అయితే చాలా ఉన్నాయి. రూమ్స్ ప్రతి ఒక్కరికి రూమ్స్ అయితే దొరుకుతుంది. చాలా తక్కువలో ఫ్యామిలీకి అయితే ఇద్దరికైతే 500 అయితే తీసుకుంటారు. రూమ్స్ కూడా అవైలబుల్ లా ఉంటుంది. మీరు వీలైనంత ఒకసారి ఇక్కడికి ఇప్పుడు కార్తీక మాసంలో చాలా అద్భుతంగా ఇక్కడ పండగ అయితే పెద్ద పండగ అయితే చేస్తారు. ఈ గుడికి మీరు కూడా వెళ్ళాలంటే బెంగళూరు నుంచి మీకు 320 కిలోమీటర్లు అయితే అవుతుంది. మీరు నైట్ జర్నీకి అయితే బస్సులు అయితే సేఫ్ గా హాయిగా వెళ్ళొచ్చు.
మీకు ఈ ధర్మస్థಳ పవిత్ర చరిత్ర గురించి నచ్చింటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా వీలైనంత షేర్ చేసుకోండి. వాళ్ళకి తెలియకుండా ఉండేవాళ్ళు కూడాను ధర్మస్థల గురించి వాళ్ళు కూడా తెలుసుకొని. మీకు ఈ ధర్మస్థల గురించి, చరిత్ర గురించి, మంజునాథ స్వామి గురించి మీకు నచ్చితే ఓం నమః శివాయ అని ఒక కామెంట్ అయితే నాకు పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను తీసుకొని వస్తాను. మంచి మంచి హిస్టరీ టెంపుల్స్ అయితే కూడా మీకు చూపిస్తూ ఉంటాను.